ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ప్రతి ఉదయమే ప్రభు నిన్ను వాక్యం ద్వారా దర్శించి ఆయన ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన మాట ఈ వాగ్దాన కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యములు చేసి నిన్ను బలపరిచి నిన్ను ఆశీర్వదించి చక్కని మార్గంలో యేసు ప్రభు నిన్ను నడిపించును గాక. ఆమేన్. చదువుకుందాం. నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనం. మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూమి పంటను నాశనం చేయవు, మీ ద్రాక్ష చెట్ల అకాల ఫలమును రాల్పక ఉండునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. నీకు ఇస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, మీ భూమి పంటను మీ మీదికి అపాయం రాకుండా, కీడు రాకుండా, రోగం రాకుండా వాటన్నిటినీ మీ పంటను తినివేయ పురుగులను ఆయన గద్దిస్తాడంట. అంటే నీ రాబడిని తినివేసే రోగం కానీ, మరి నీ కుటుంబానికి వచ్చే సమస్య కానీ, మరి ఇబ్బంది కానీ, అప్పులు కానీ అవేమీ రాకుండా ప్రభు వాటన్నిటిని గద్దించబోతున్నాడు. అవన్నీ రాకుండా ఆఫ్ చేయబోతున్నాడు. అంటే నీ మీదకి వచ్చే ఆ ఆ సమస్యను తొలగించి తినివేసే ఆ పురుగులన్నిటిని గద్దించి, అంటే ప్రతి విషయంలో ప్రభు నీ కాపరిగా ఉండి నిన్ను సమృద్ధితో నింపబోతున్నాడు. అవన్నీ రాకపోతే నీ రాబడంతా ఎక్కడ ఉంటుంది? నీవు నీ కుటుంబం తిని తృప్తి పొందే విధంగా ప్రభు నిన్ను దీవించబోతున్నాడు. అంటే చూడండి, మనకు ఒక శాలరీ వస్తుంది. ఆ శాలరీ వచ్చినప్పుడు శాలరీ వెనకాలే ఒక ఏదైనా రోగం కానీ, ఒక సమస్య కానీ ఆ వచ్చినప్పుడు మనం ఎంత బాధపడతాం, ఎంత టెన్షన్ అవుతాం. వాటికి నీకు వచ్చిన రాబడంతా ఖర్చు అయిపోతే, నెలంతా నీకు జరగవలసిన ఆ రాబడంతా ఒక రోజులో అయిపోతే నీ కుటుంబం అంతా ఎంత కృంగిపోతుంది. ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ పంటను తినివేసే పురుగులను, అంటే నీ రాబడిని తినివేసే ఆ రోగాలను కానీ ప్రతి దాన్ని దేవుడు గద్దించి నీ ఆ పంటను దేవుడు చక్కగా పచ్చగా ఎదిగి ఫలించే విధంగా ఆశీర్వదించబోతున్నాడు. చూడండి, దేవుని సన్నిధికి వెళ్తున్న నీవు నీ కుటుంబానికి ఎన్నో అపాయాలు పొంచి ఉండొచ్చు, ఎన్నో శ్రమలు పొంచి ఉండొచ్చు, ఏదో రావాలని అపవాది ప్లాన్ వేసి ఉండొచ్చు. కానీ వాటన్నిటికీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు గద్దించబోతున్నాడు. ఈ కుటుంబాన్ని నేను రక్షించాను, కాపాడాను, నేను కాపాడే ఈ కుటుంబానికి ఏ అపాయం రాకుండా దేవుడు వాటన్నిటి గద్దించినప్పుడు ఏవి నిన్ను టచ్ చేయవు, ఏవి నీ మీదికి రావు, వచ్చినా ఆ చుట్టూ కంచెను చూసి వెళ్ళిపోతా ఉంటాయి. అంటే నీకు కాపరిగా ఉన్నాడు ఆయన, నీకు కంచె వేశాడు ఆయన, తన దూతలకు ఆజ్ఞాపించి నిన్ను నడిపిస్తున్నాడు. కాబట్టి ఏ విషయంలో అపాయం అనేది, తెగులు అనేది నీ గుడారానికి సమీపించదు.
ఎందుకంటే ఆయన ఆశీర్వదించిన ఆ కుటుంబానికి, ఆయన దీవించిన ఆ కుటుంబాన్ని ఏ చీకటి టచ్ చేయదండి, ఏ చీకటి ఆవరించదు. అంటే నువ్వెలాగుండాలి? భయభక్తులు కలిగి, ప్రేమ కలిగి, ప్రభువా నాకు నువ్వే తోడుగా ఉన్నావు అని ప్రభు మీద ఆధారపడే కుటుంబంగా నీ కుటుంబం ఉన్నప్పుడు ఏ తెగులు నీ గుడారానికి రానే రాదండి. ప్రభు చెప్తున్న మాట, ఈరోజు ఏ సమస్యలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఈ సమస్య తీరేది ఎలాగనుకుంటున్నావేమో, ఈ బాధలోంచి నన్ను లేవనెత్తేది ఎవరు అనుకుంటున్నావేమో, ఈ ఉదయకాలం నీకు ఇస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, నీ పంటను తినివేసే పురుగులను ఆయన గద్దిస్తాడు. ఆయన గద్దిస్తే ఏది రాదండి. ఆయన ఆజ్ఞాపిస్తే నీ ఇంటికి ఏ చీకటి వలె అలుముకోదు. ఎందుకంటే ఆజ్ఞాపించిన దేవుడు సర్వాధికారి కాబట్టి ఆయన మాటకు ప్రతి ఒక్కటి లోబడాల్సిందే. నువ్వు దేవునికి లోబడితే ఆ సమస్యలన్నీ ఆ దేవుని చూసి పారిపోతాయి. నువ్వు దేవునికి లోబడకపోతే సమస్యలు పెరగొచ్చు. సహోదరి సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సమస్యను చూసి భయపడకు, కానీ యేసు క్రీస్తు వైపు చూడు. ఆయన వైపు చూస్తే, ఆయనకు లోబడితే, ఆయన మీద ఆధారపడితే నీ జీవితం అద్భుతంగా మలిచే దేవుడు, నీ జీవితాన్ని ఆశీర్వదించే దేవుడు, నీ కుటుంబాన్ని ఫలభరితంగా మార్చే దేవుడు. ఆయనే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మనం అందరం కళ్ళు మూసి ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడైన నా ప్రభువా, నీకు స్తోత్రములు నాయన. మా అందరి జీవితాల్లోనైనా ప్రభువా, ఎన్నో తినేసే పురుగులు, వ్యసనాలు, వ్యాధులు, రోగములు వచ్చి నా రాబడంతా తినేస్తున్నాయి తండ్రి. ఈ మాటల ద్వారా ప్రతి బిడ్డలు ఒక మంచి తీర్మానాలకు నడిపించండి. నీకు లోబడే విధంగా, నీకు మీద ఆధారపడే విధంగా ప్రతి బిడ్డలు స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో రోగాన్ని తొలగించు, చీకటిని తొలగించు, సమస్యను తొలగించు, వ్యాధులన్నిటి తొలగించి ప్రతి కుటుంబంలో నీ సమాధానం, నీ మెండైన కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండండి, వెళుతున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నాన్ని సఫలపరిచి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.